భయపెట్టింది.
ఆ.
ఈరోజు కొద్దిగా అయితే కేర్ఫుల్గా ఉండాల, లేదంటే దానికి మనము ఏమైనా కావచ్చు.
ఓకే అన్న.
చూసారు కదా, సాలిడ్ దాని జీవనం కోసం అయితే ఇక్కడ తన బతుకు పోరాటాన్ని అయితే చేస్తున్నది.
నో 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 నో, ఇటు రానా.
మనము నిన్న అది చూసింది ghost ఎట్టబోయింది, ఏం కథ?
అదేనా మనం వచ్చినాం కదా, మన కెమెరామెన్ మనం ముందుకు వచ్చినప్పుడు మన కెమెరా బ్యాక్ సైడ్ వచ్చినాడు. అది ఎట్ట పోయిందో అర్థం కాలేదు ఇంకా. ఆ.
అదే అదే ఈరోజైతే
ఆ? అది ఎడికి పోయిందో మరి ఎట్ట పోయిందో చూడాలి మరి ఈరోజు.
ఈరోజైతే నెక్స్ట్ వీడియో అయితే తీస్తున్నాము.
ఉమ్.
ఈరోజు కంపల్సరీ అది ghost ఎక్కడ ఉండేది, ఏం కథ అనేది ఈరోజు అయితే కంపల్సరీ మేమైతే కనుక్కుంటాము.
ఉమ్.
కెమెరామెన్ కొద్దిగా భయపడినాడు పాపం.
భయపడినాడు పాపం. ఉమ్. దానికి గుండె గుండె దడగా ఉందని కూడా చెప్పినాడు.
అతనే నిన్న వీడియోలోనే మనకైతే చెప్పాడు, చాలా మీరే చూశారు కదా, ఆయాసంతో అయితే చాలా అవస్థపడ్డాడు.
ఆ. ఉమ్.
మేము కూడా కొద్దిగా అతని పరిస్థితి చూసి ఈరోజైతే మేము శివ అనే ఒక కెమెరామెన్ అయితే తీసుకొచ్చాము.
ఉమ్. ఉమ్.
ఈరోజైతే మళ్ళీ ఆ ghost కోసం అయితే వెళ్తున్నాము. ఏం సీను, ఈరోజు మనము
ఉమ్, అంతేనా? అది కనిపెట్టాలి ఈరోజు ఎట్ట పోయింది, ఏం కథ, ఆ రోజు ఎక్కడ పోయింది అనేది. ఆ అదృశ్యం అయిపోయింది ఆ రోజు బయటకు వస్తానే.
అది నీకు తెలియదు, మన ఇద్దరితోనే అది చాలా అటాక్ చేసింది.
ఆ? ఉమ్. ఉమ్, చూసినావు, దొబ్బేసి వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది లాస్ట్లో ఏమైంది చెప్పి ఏదో చెప్పి వెళ్ళిపోయింది.
ఈరోజు తప్పించుకున్నారా?
ఆ, ఈరోజు తప్పించుకున్నారా రే, అది ఈరోజు తప్పించుకుని వెళ్ళిపోయినారా, మీ టైం బాగుంది ఏదో చెప్పింది.
అదే ఈరోజు తప్పించుకున్నా,
ఆ, ఆ, తప్పించుకొని అదృశ్యం అయిపోయింది ఇంకా.
అదే కదా, అదే అదే ఈరోజు అయితే మేము కంపల్సరీ ఆ ghost గోస్టా లేకుంటే ఏమన్నా వ్యక్తా, లేకుంటే క్షుద్ర పూజలు చేసే వ్యక్తి ఏమనేది ఈరోజు అయితే కంపల్సరీ కనుక్కుంటాము.
ఉమ్. ఆ, అది గోస్టా లేకపోతే ఆత్మ ఉమ్, వ్యక్తి ఎవరైంది కనుక్కోవాలి ఈరోజు, ఖచ్చితంగా కనుక్కోవాలి దాన్ని. ఉమ్,
కంపల్సరీ వీడియో నచ్చినట్లయితే నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.
ఉమ్,
ఇలాంటి వీడియోస్ అయితే రేర్గా వస్తాయి.
ఉమ్. అది
అలాగే మన ఛానల్ ఫస్ట్గా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈరోజు కెమెరామెన్
ఈరోజు అయితే ఖచ్చితంగా కనుక్కుంటాం దాన్ని, అది ఖచ్చితంగా కనుక్కొని తీరుతాం.
ఖచ్చితంగా కనుక్కుంటాము. ఈరోజు మంచి గుండె నిబ్బరం గల కెమెరామెన్ అయితే ఈరోజు వచ్చాడు, శివ.
ఉమ్, అది ఉమ్,
అతని పేరు కూడా మీకు లాస్ట్లో అయితే అతన్ని కూడా చూపిస్తాము.
ఉమ్.
ఓకే, మరి let's go, వెళ్దామా శివ?
పద.
ఈరోజు కంపల్సరీ అది గోస్టా లేకపోతే ఏదైంది మనం ఈరోజు అయితే కనిపెట్టాల ఖచ్చితంగా.
కనుక్కోవాలి దాన్ని. ఆ, ఆ,
ఎందుకంటే మనము రాత్రి అయితే భయంకరంగా ఇది భయ భయపెట్టింది.
ఆ, ఆ. కనుక్కోవాలి.
ఈడేందో కనపడింది, ఈడేందో కనపడింది ఇక్కడ.
ఏం కనపడింది?
కాసిను ఇదేందో కనపడింది ఇక్కడ.
ఏ శివ
ఏం కనపడిందిగా?
లేదు, ఇక్కడ ఎవరో నిలబడుకున్నట్టుంది ఇక్కడ చెట్టు దగ్గరన్నా.
ఏడా ఏడా? నిజంగా ఏమి ఏముంది బా, ఏం చెట్టు పైన కూడా ఏం లేదు.
లేదు, ఇప్పుడు దాకా వచ్చినాం మేము,
ఇదే రూట్లో వచ్చినాం కదా, ఏమన్నా ఉంటే కనపడుతుంది కదా మనకు.
లేదన్నా, నేను ఇప్పుడు చూశాను.
ఈడా?
It's miracle
అయ్యో మేము ఈడే ఉన్నాం కదా,
ఇప్పుడు దాకా మనం ఇల్లు ఉన్నాం కదా.
చూడు నీకు కావాలంటే చూడు, ఏం లేదు.
అన్నా, ఎక్కడ చూశాను నేను?
ఏం శివ ఏం లేదు. నువ్వు కాదు శివ, నువ్వు ఫస్ట్లోనే ఎట్లా భయపడితే ఎట్లా?
లేదు లేదు లేదు
నిన్ను
లేదు, నేను భయపడట్లేదు, జస్ట్ మీకు చూపిద్దామని పిలిచాను మిమ్మల్ని అంతే.
కాదు స్టార్టింగ్లోనే నువ్వు ఈ విధంగా చేర్చి అట్లా చెప్పు.
No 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 లేదన్నా, నేను చూశాను ఇక్కడ.
మేము ఫస్ట్ స్టార్టింగే మనం తీస్తున్నాము, నువ్వు ఫస్ట్లోనే <laughs> ఇది కాకూడదు. నిన్ను చెప్పింది కూడా
ఏం లేదు నా, మే ఇప్పుడు దాకా మేము కూడా ఇట్టే వచ్చాం కదా.
లేదన్నా, ఇక్కడ చూశాను నేను.
పద పద, ఏం లేదా ఈ స్టార్టింగ్
అలాంటిదేం లేదు శివ, నువ్వు డేర్గా ఉండవు, నీ నీకు మేము ఉండాము,
ఓకే డన్, నేనైతే okay, no problem.
మీ మీకు నేను ఉండాము కదా, ఏం
ఏం కాద్దా.
Okay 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 no problem, పదండి.
ఇబ్బంది లేదు, ఓకేనా? సరే,
పద పద.
మనకు ఫస్ట్లోనే శివ కొద్దిగా ఫీలింగ్ అయితే చేశాడు, అయినా భయపడం.
అది ఏదో అంటే అది చూసినాము,
ఓ మేమైతే భయపడేది ఏం లేదు, నీ ఎవ తగ్గేదే లే అంటాం. పుష్ప టూ చూసినారు కదా, అదే విధంగా అయితే ఉంటాం.
అదే అదే మేమైతే చూసి చూసినాం కాబట్టి చెప్తాను.
ఏం సీను, మేము నిన్న డేర్ టు డేర్ మేము పోరాడినాము.
మా కెమెరామెన్ చూడలేదు, మా కెమెరామెన్ చూడలేదు కాబట్టి ఏమన్నా తడబడినాడేమో కానీ, అంటే అది కనిపించిందో కనిపించలేదో మరి మనకైతే తెలియదు కానీ.
కెమెరామెన్ చూడలేదు కాబట్టి కొద్దిగా తడబడి ఉండొచ్చు. మేమైతే డేర్ టు నిన్న పోరాడినాము, దాని గురించి అయితే మాకు తెలుసు, అలాంటిదేమి కాదు.
అదే
మళ్ళీ ఈరోజు అయితే వస్తున్నాము. సరే శివ,
అదే దావలోనే పోతాను.
ఓకే అన్న, No problem.
నువ్వు డేర్గా రా. Okay రా. హలో, ఎవరైనా ఉన్నారా?
మళ్ళీ ఏమన్నా వచ్చి పోతారా?
మళ్ళీ ఏమన్నా ఈరోజు ఏమన్నా గుండ్లు ఏమన్నా వేస్తారా?
గుళ్ళు వేయర్రా అన్న ఈరోజు, ఈరోజు గుళ్ళు వేర్రా.
నిన్న అది బెత్తిరిపోయింది, చూసినాం కదా, నిన్న పట్టుకున్నాము.
అది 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 బెత్తిరిపోయింది కానీ బెత్తి అది బెత్తిరి కాదు,
అది బెత్తిరిపోయింది. అయితే దాని గురించి అయితే మనం ఇంకా మనం తక్కువ అంచనా వేయకూడదు శివ.
అది బెత్తిరిపోయిందో మరి లేకపోతే ఈరోజు బెత్తిరిపిచ్చాదో మరి మనకు తెలియదు.
అది అది ఏమో మనకైతే తెలియదు. నిన్నైతే బీభత్సవం అయితే చేసింది, గుండ్లు గుండ్లు వేసింది.
అంటే స్టార్టింగ్లో గుళ్ళు వేసింది,
ఈరోజు కూడా మరి చూద్దాము.
ఈరోజు గు గుళ్ళు ఏది నా నాకు తెలిసి ఈరోజు గుళ్ళు వేయదు, ఎందుకంటే ఆ రోజు వేసింది కాబట్టి ఈరోజు ఏదు.
అద్దో నిజమే రే, మళ్ళీ వేసింది.
చూడు వేస్తుంది చూడు,
ఏయ్
ఎవరన్నా అక్కడ?
చెప్పలే. అదే ఆ రోజు స్టార్టింగ్లో ఎట్లే చేసింది.
ఎవరన్నా ఉండారా?
ఎవరైనా ఉంటే డేర్గా వచ్చి మాట్లాడండి, అంతేగాని ఇలా భయంకరంగా మీరు శబ్దాలు చేస్తే మేము భయపడే రకం కాదు.
ఇదో చూడు, మొన్ననే చూసినామంటావా?
మేము చూసాము, నిన్ను చూసాము మేము.
ఈ సౌండ్స్ ఏంటన్నా?
సౌండ్స్ ఉంటాయి.
ఈ సౌండ్స్కే నిన్న కెమెరామెన్ భయపడిపోయి ఉంటాడేమో.
భయపడింటాడా భయపడలేదా?
లేదు, నిన్న కూడా ఇదే విధంగా జరిగినది శివ.
ఈ ఈ సౌండ్స్కి అంత భయపడలేదు కానీ
సౌండ్ అయితే సౌండ్కి అయితే భయపడలేదు. అది అటాక్ చేసినప్పుడు మటుకు మేము కంపల్సరీ మేమైతే భయపడినాము.
ఆయన సడన్ సడన్గా చూసినాడు అది.
ఓకే, ఎనీ లోపలికైతే పోయేది ఏమీ లేదు.
పోదామన్నా ఇంట్లోకి పోదాం ఒకసారి ఏమన్నా? ఒకసారి పోయేద్దాం పదా ఏమన్నా?
అది ఇక్కడే కదా నిన్న,
ఇదేంటన్నా ఇలా ఉంది? ఓ my God.
కాదు
ఇక్కడే కదా నిన్న అది దూకింది, ఇక్కడే కదా. అమ్మ
ఓయ్
ఓయ్, ఏమే నిన్న పట్టుకున్నాం తెలియదా నీకు?
ఏంది నా ఈరోజు కొత్తగా మిద్దిపై నుంచి చేస్తాను
ఫ్రెండ్స్, ఈరోజైతే
వెరైటీగా.
మిద్దె పై నుంచి అయితే వేస్తుంది, ఈ పై నుంచి అయితే వేస్తుంది. నీకు దమ్ము ధైర్యం ఉంటే ఎదురుగా వచ్చి మాట్లాడు, అంతేగాని ఇట్లా దొంగచాటునైతే నువ్వు బెదిరించాలనుకోకు, ఓకేనా?
పదామా ఒకసారి లోపలికి ఏమన్నా?
శివ లోపలికి పోదామా?
ఓకే డన్నా, no problem, no problem, okay no problem.
నువ్వు పోదామంటే పోదాం. అంటే మేము మొన్న అయితే వచ్చినాము,
ఆ సౌండ్స్ ఏంటి?
సౌండ్స్ ఉంటాయి,
అదే రాళ్ళు వేస్తాను
ఓకే
అది లోపలికి రాకుండా మనల్ని అయితే అడ్డుకట్ట వేయాలని
భయపడలేదు. అంటే ఈ ఇంట్లోనే ఏమన్నా ఉందా అని, బయట ఉందా లేకపోతే ఇంట్లో ఉందా?
అది ఇది దీని స్థావరం అయితే చేసుకున్నట్టుంది. అది నిజంగా అది ఇక్కడ ఎవరు గత ఇరవై సంవత్సరాలుగా ఇక్కడికైతే ఎవరు రాలేదు శివ, అందువల్ల అది ఇది స్థావరం అయితే చేసుకునేది ఇది.
ఓకే ఓకే.
అందువల్ల అది నిన్న కూడా
అంటే కంపల్సరీ ఇక్కడ ఉందనేసి మీ కాన్ఫిడెన్స్.
నాకు కంపల్సరీ ఉంది, దాన్ని కనపడే
ఓకే, అది మనిషా లేకపోతే డెవిలా, క్షుద్ర పూజలు చేసే వాళ్ళ, లేదంటే సోలా, ఏంటి అనేది అర్థం
క్షుద్ర పూజలు చేసావా
అది అర్థం కాలే, అది అర్థం కాలే.
కావట్లేదు.
అర్థం కాలేదు నాకైతే, భయం అవుతుంది.
ఓకే, ఈ సౌండ్స్ ఈ రాళ్ళు వేస్తున్నాయి, అసలు మనిషి కనపడట్లేదు.
అంటే అంటే ఈ ఊళ్ళోకి రాకూడదనే లేకపోతే అనేది అర్థం కాలే.
అదే
అది
బ్రో బ్రో ఇక్కడ కొంచెం లైట్ ఏవా, అక్కడ చూడండి ఏదో.
అది అది పాతబడ్డ ఇల్లు, పాతబడ్డ ఇల్లు అది మొత్తం పాతబడ్డ ఇల్లు అది.
అక్కడేం లేవు శివ, ఇల్లు అయితే ఎట్టే ఉండయి, ఇక్కడైతే ఏం లేవు. అది మనము శివ, అది మనము ఈ స్కూల్లోకి వెళ్తేనే అటాక్ చేస్తుంది,
ఓకే బ్రో,
అది అది చూద్దాం.
ఓకే, అది దాని స్థావరం మీద వెళ్ళినప్పుడు మాత్రమే అటాక్ చేస్తుంది.
అది దీని అటాక్ చేస్తుంది, రాళ్ళు గుండ్లు వేస్తుంది.
ఓకే, అది ఏంటనేది అర్థం కావట్లే. అటాక్ చేసేది
రాత్రి కూడా ఇదే ఇదే విధంగా అటాక్ చేసింది.
మీరు పట్టుకున్నారా నైట్?
రాత్రి పట్టుకున్నాము బ్రదర్, పట్టుకున్నాము, మమ్మల్ని తోసేసి వెళ్ళిపోయింది అది.
పట్టుకున్నాం, దొబ్బేసి వెళ్ళిపోయింది, తోపేసి వెళ్ళిపోయింది.
ఓకే.
బతికినారా ఈరోజు మీరు అని
అయినా కూడా మళ్ళీ మేము డేట్ చేసి ఈరోజు అయితే వచ్చినాము లోపలికి.
వచ్చినాము. ఈరోజు దాని ఏంది చూడాలి ఈరోజు లాస్ట్.
ఏయ్
ఏ
ఎవరది?
ఏమే ఏమనుకుంటున్నావు?
పదన్న పద ఇంట్లోకి పద చెప్తా.
ఎవరు అనుకుంటున్నావు?
ఇంకా ఈరోజు వదిలేదే లేదు పా.
శివ,
కెమెరామెన్కు మొన్న
ఈరోజు నిన్నటికంటే ఎక్కువ ఈరోజు అయితే సౌండ్స్ అయితే ఎక్కువ వస్తున్నాయి
ఈరోజు
ఓకే
చాలా ఆరంగా. అది నిన్న డిస్టర్బ్ చేసాము దాని ప్లేస్ గురించి, అది అందువల్ల ఈరోజు అయితే చాలా ఎఫెక్ట్గా అయితే ఉన్నట్టు నాకైతే కనిపిస్తుంది.
ఎక్కడన్నా మొన్న కెమెరామెన్ కనిపించింది
మనము ఈరోజు అయితే చాలా కేర్ఫుల్గా ఉండాలి, లేదంటే దానికి మనము ఏమైనా కావచ్చు ఫ్రెండ్స్.
ఓకే అన్న. ఓకే
అది మనము డేర్గా అయితే ఉండాలా. ఈరోజు ఏమైనా కావచ్చు, చెప్పలేము, దాని గురించి
ఓకే
అది ఏమైనా చెప్పలేము, ఏమైనా కానీ ఏమైనా కానీ ఈరోజు
చెప్పలేము. ఏమైనా కానీ మనము ధైర్యంగా అయితే ఉండాల.
ఓకే అన్న.
ఈరోజు మన ఫాలోవర్స్కి చూపించాలి ఈరోజు ఏది ఏ కథ అనేది.
అది
అది మొన్న ఎన్ని
ఓకే డన్. మళ్ళీ ఫాలోవర్స్ కోసం అది ఏంటి అని. ఏయ్
ఎవరు అక్కడ ఉంటుంది, నిజంగా దాని పనే ఉంటుంది. మనం ఇక్కడ రాకూడదనే అది ఇలా విధంగా చేస్తూ ఉంటుంది. చూడు చూడు చూడు, ఏం కనిపించలేదు కదా,
ఏం లేదన్న, మొత్తం బ్లైండ్.
మొత్తం ఏం కనపరాలే.
ఆహా.
రాత్రి మనకు ఈడ ఫస్ట్ కనపడింది,
ఈ సైడ్లో కనిపించింది కెమెరా,
ఈడ కనపడింది, తర్వాత మళ్ళా వచ్చేసి బయటకు వెళ్ళిపోయింది.
బయటికి వెళ్ళిపోయింది.
ఈరోజు కూడా వెళ్దామా?
పదమంట ఉన్నది లైట్ ఉన్నది.
నీ దగ్గర లైట్ ఉంది, ముందు పో. నేను పోవాలా నువ్వు పోతావా? నేనే పోమంటావా?
సర్లే నువ్వు విను, సర్లే పదాం, ఇద్దరం బాగుంటా.
సరే.
ఏదైనా కొంచెం ఎక్కువ.
ఈరోజు గబ్బిలాలు అయితే ఏం లేవు.
సో ఒక్క గబ్బిలం లేదు అంటే ఉందంట లేదనుకుంటా ఇది ఈరోజు.
అంటే ఈరోజు ఈరోజు గబ్బిలాలు లే గబ్బిలాలు లేవంటే ఈరోజు మళ్ళీ మేము వస్తామని చెప్పి అది బయటే ఉంటుంది.
మొన్న మొన్న ఫస్ట్ లేదు లేదు అసలు లేవు. గబ్బిలాలు ఉన్నాయి మొన్న, ఈరోజు ఒకటి లేదు గబ్బిలం
దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే గబ్బిలాలు లేదంటే ఇక్కడ ghost లేనట్టే, అది బయటే ఉంటుంది.
లేదు లేదు
ఈరోజు కంపల్సరీ వస్తామని దానికి తెలిసే ఉంటుంది.
తెలిసే ఉంటుంది.
కాబట్టి ఈరోజు గబ్బిలాలు అయితే ఏంటది?
ఏంటన్నా సౌండ్?
ఏమే
బయట ఏమన్నా ఉందా చూడు ఒకసారి, బయట ఏమన్నా ఉందా?
ఎవరు లేరు ఇక్కడ, ఎవరు లేరు. సౌండ్స్ ఎవరు?
రాత్రి ఇంత బీభత్సం చేయలేదు, అది బయటే ఉంది.
అస్సలు ఇంత అంత అంటే దీని సారం ఇదేనా ఏమన్నా?
నిజంగా మనం తెలిసినట్టు అదే దాని స్థావరంలోకి వచ్చినామనే అది ఈ విధంగా రాళ్ళు అయితే వేస్తుంది. ఇక్కడ కూడా మనం రాత్రి అయితే చూసాం కదా.
వచ్చేసినాం, ఏం లేదు, ఏమైనా కూడా ఏం లేదు.
హలో, ఎవరైనా ఉండారా? ఉంటే మాట్లాడండి, అంతేగాని ఇలా బెదిరించే రకం అయితే మేము బెదరము, ఓకేనా?
పదం బయటికి ఏమన్నా.
ఇప్పుడు ఇక్కడైతే మనకు ghost ఇక్కడ నైట్ కూడా వచ్చాము, అయితే నైట్ కూడా కనిపించలేదన్నమాట. ఈరోజు అయితే భయంకరంగా వేస్తుంది శివ. నువ్వు ఈరోజు కొత్తగా వచ్చావు కదా,
నాకు చూపించడానికి వచ్చిందా ఏమన్నా?
అది అది
అది నీకేమన్నా ట్రైల్ ఏమన్నా
అట్లాగానే ఉంది.
నీకేమన్నా భయపెట్టేదానికి
నీకు
అదే అట్లాగానే ఉంది.
ఏమన్నా వేస్తుందేమో నాకైతే అర్థం కాలేదు.
ట్రైల్ ఏమన్నా వదిలి నీకేమన్నా వచ్చింది?
ఇప్పుడు శివ,
ఓకే.
ఈరోజైతే గబ్బిలాలు అయితే మనకు స్కూల్లో అయితే కనిపించలేదు కాబట్టి అది ghost అనేది ఈరోజు ఆ రూమ్లో అయితే లేదు, బయట నుంచే మనల్ని అయితే అటాక్ చేస్తుంది.
ఉమ్.
ఏం శీను,
ఓకే.
అదే కాదు, ఈ నల్లేరు మన ఫాలోవర్స్ ఏమన్నా నల్లేరు గురించి ఏమన్నా చెప్తావా?
నిజమే కదా? నల్లేరు నల్లే నల్లేరు తింటే మనము నల్లేరు సులగలు ఇవన్నీ వేసుకుంది.
చూపిద్దాం మనం చూపిద్దాం ఒకసారి.
సులగలు తింటే మంచి మనిషి అయితే పొట్టిగా ఉన్నా కూడా హైట్ అయితే పెరుగుతాడు. దాన్ని చేసుకునే విధానం అయితే మీకైతే చూపిస్తాను. అయ్యే నచ్చును.
ఇదే నల్లేరు అంటే యూట్యూబ్లో కొట్టమను, గూగుల్లో కొడితే తెలుస్తుంది.
ఇది వచ్చేసి ఇప్పుడు నల్లేరు గురించి మనకు యూట్యూబ్లో కొట్టినా కూడా మనకైతే వస్తుంది, నల్లేరు అనేది తెలుస్తుంది.
నల్లేరు నల్లేరు అని కొడితే తెలుస్తుంది.
దీనికి మనకు పైన వచ్చేసి చిగుర్లు వస్తాయి, లేతగా వస్తాయి.
చిగుళ్ళు వస్తాయి. ఆ చిగుళ్ళు
ఆ చిగుర్లు శనగింజలు అనేది శనగింజల పల్లీలు అంటారు, తెలంగాణలో పల్లీలు అంటారు.
రాముకొని తింటే బాగుంటుందంట. పల్లీలు పల్లీలు
దీని చిగుర్లు ఆ పల్లీలు కలుపుకొని మనం చట్నీ చేసుకుంటాం కదా, చట్నీ చేసుకొని తింటే మంచి పొట్టిగా ఉన్నా కూడా మనకు జీన్స్ అనేటివి పెరుగుతాయి.
చిగుళ్ళు ఉన్నాయా? చిగుళ్ళు
ఆ పెరగడం వల్ల మనిషి కూడా కొద్దిగా హైట్ అయితే పెరుగుతాడు.
ఇది
దీని గురించి మళ్ళీ అయితే మీకైతే చెప్తాము. ఇప్పుడు మేము ఒక టెన్షన్లో అయితే ఉన్నాము. ఈరోజు భయంకరంగా మనల్ని అయితే ghost అయితే అటాక్ చేస్తానే ఉంది, స్టార్టింగ్ నుంచి అటాక్ చేస్తానే ఉంది.
అది
ఓకే, ఈరోజు అయితే దీని గురించి అయితే మీ మళ్ళీ వీడియో చేస్తాము.
దీని గురించి కావాలంటే ఈ గూగుల్లో చెక్ చేసుకోవచ్చు, నల్లేరు అని తెలుస్తుంది, గూగుల్లోనే తెలుస్తుంది.
నల్లేరు అంటే మీకు గూగుల్లో వస్తుంది. మేమైతే ఈరోజు ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ghost అయితే భయంకరంగా నిజంగా నాకైతే గుండెలు అయితే దడ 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 అయితేనే.
అదే ఒక పక్క దడ అంటేనే, ఒక పక్క దాన్ని కనిపెట్టాలనే
ఎందుకంటే మేము ఇంత ధైర్యంగా ఎందుకున్నామంటే నిన్న రా దాని అటాక్ని అయితే మేము ఖచ్చితంగా ఎదిరించినాము.
చూసినాం కాబట్టి
అది పారిపోయింది చిటికలోనే.
పారిపోయింది. అది
రాత్రి ఈడ ఈ నుంచి ఇట్లా ఇట్లా దిగింది, ఇట్లా ఇట్లా దూకింది.
గీడ కరెక్ట్ గీడ దూకిందినా, దూకింది దూకింది వెళ్ళిపోయింది.
మళ్ళీ అయితే కనపరాలేదు శివ.
ఇటు ఇటు సైడ్ అయితే పోదు, ఎందుకంటే మనం పోయేటప్పుడు ఇట్లే పోయినాం కాబట్టి ఇటు సైడ్ అయితే పోయి ఉండదు.
ఇక్కడ ఇటు సైడ్ కనపరాలేదు, ఇటు సైడ్ మేము లైట్ అయితే వేసాము, పోలేదు.
లైట్ అయితే వేసినా పోలేదు, కానీ లైట్ అయితే వేసినాము.
మరి ఎట్లా వెళ్ళిందో మరి ఈ సైడ్ ఏమన్నా వెళ్ళింటుందా?
అదే ఈ సైడే పోవాలా, ఎందుకంటే మనం అటు సైడ్ పోయినాం కాబట్టి అటు సైడ్ పోయే ఛాన్సే లేదు.
ఇట్లే పోయింటుంది. ఓకే, మనం ఈరోజు అయితే కొత్త రూట్లో అయితే వెళ్తున్నాము. చాలా జాగ్రత్తగా ఉండాలి సీను,
జాగ్రత్తగా ఉండాలా,
ఓకే
జాగ్రత్తగా ఉండాలి.
కానీ మనం చూసాం కాబట్టి ఆ జాగ్రత్త ఏందో ఏమన్నా అంటే ఇంక కెమెరామెనే కొంత జాగ్రత్తగా ఉండాలా,
ఓకే డన్. మీ ముందు నా నా ముందు మీరుంటే నాకేం భయం లేదు.
ఎందుకంటే మొన్న కెమెరామెన్ పాపం భయపడినాడు. జాగ్రత్తగా ఉండు. ఇది చాలా భయంకరంగా ఉంది
ఇప్పుడు ఇదే అన్నమాట గంగమ్మ తల్లి చెట్టు. రాత్రి అయితే చూపించాము. ఇక్కడైతే మేము చిన్నప్పుడు ఈ అరుగు మీద అయితే కూర్చొని సర్కస్లు, గంగెద్దు గంగెద్దు ఆటలు మేమైతే ఇక్కడ.
మొత్తం. అసలుకి ఎన్ని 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 ఏళ్ళ చెట్టు ఇది అసలుకి, ఎంత పెద్ద చెట్టు అసలుకి.
అవును అవును, ఈడైతే అసలు ఈ ఊరు ఖాళీ అయితేనే చెట్టు కూడా నిజంగా అయితే ఎండిపోయింది.
చెట్టు కూడా పోయింది, ఎండిపోయింది.
ఇక్కడైతే మనకి ఇక్కడే గంగమ్మ రాయి అయితే ఉంది.
ఇది జాగ్రత్తనా, ఇది భయంకరంగా ఉంది దావా.
ఇక్కడ
ఎక్కడ?
ఇక్కడ ఈడ ఉండాల గంగమ్మ రాయి.
ఇక్కడ ఇక్కడ అయితే ఇదిగో అమ్మవారు.
గంగమ్మ
ఇక్కడ కాదు, ఇక్కడ ఉండాలా, ఎటు సైడ్ ఇక్కడేనా?
ఇక్కడ ఇటు సైడే ఉంది, ఇక్కడే ఉన్న ఇక్కడే ఉన్నది. అది మట్టి వల్ల ఏమన్నా బూడిపోయిందో ఎట్లెట్లో మరి తెలియదు.
లే లే అమ్మవారు ఉండాలి కదా.
అదే ఇక్కడే ఈ ప్లేసే ఉండేది. సీను
సరే
శివ, ఇక్కడ మనకు కరెంట్ వైర్లు అయితే ఉన్నాయి.
సరే
ఈడే ఈడే
ఓకే ఓకే
చూసుకోవాలి ఇది, ఎందుకంటే చిన్న పాతప్పటి నుంచి ఉంది ఇది ఇక్కడే.
ఇక్కడ చూడు, ఈడ మనకు ఈడ వైర్లు అయితే ఈడ కరెంట్ వైర్లు
బ్రో జాగ్రత్త, కరెంట్ లైన్స్ ఉన్నాయి.
జాగ్రత్త
ఉన్నాయి, జాగ్రత్తగా ఉండాలి. మనం వచ్చేసి మనం ముందుకైతే
ఓకే, దానికి ఇప్పుడు కూడా పవర్ సప్లై ఉందా ఇక్కడ ఊరు
ఉంది ఉంది
ఉంటుంది ఉంటుంది
లేకున్నా కూడా?
ఉంది ఉంది, జాగ్రత్త.
ఉంటుంది ఉంటుంది.
ఓకే
ఉంది లేకపోయినా మనం జాగ్రత్త ఉండాలి.
మనము ghost కి అయితే భయపడతామో లేదు, కానీ దీనికి మటుకు మనం కంపల్సరీ కరెంట్కి అయితే మనము భయపడాల్సిందే.
అది భయపడాల్సిందే ఖచ్చితంగా.
ఓకే,
రెడీగా ఉంది.
దారి అయితే చాలా దొంగ దొంగ పోయి లైటు లైటు ఇదేమిది సాలిడా?
భయంకరంగా ఉంది, ఇది భయంకరంగా ఉంది. సాలిడ్
చూశారు కదా, సాలిడ్ దాని జీవనం కోసం అయితే ఇక్కడ తన బతుకు పోరాటాన్ని అయితే చేసుకునేది, గూడునైతే వేసుకునేది. ఈ ఈ ఈ మధ్యలో వచ్చేసి మనకు పురుగులు అయితే పడతాయి. అది అదే దానికి జీవనాధారం.
అంటే ఏదన్నా పోయినా కూడా తలుక్కుంటుంది అట్లే, తలుక్కుంటే ఇంకా చిక్కుకుపోతుంది ఇంకా అదే.
అంతే, తగులుకుంటానే అది
అది ఎన్ని రోజులు పడి ఉంటుందో మరి,
సాలిడు చూసినా కూడా మనకు ghost అయితే మనకు గుర్తుకు వస్తుంది.
ఎందుకంటే పాతపడ్డ బంగ్లాలలో ఎక్కువ ఉంటాయి ఇవి.
అది ఓకే.
పద, ఇది భయంకరంగా ఉంది నా దావా, భయంకరంగా ఉంది మొన్నటి
శివ
అనా
దానికంటే.
వస్తానవా?
Okay done.
Hello,
ఇది మొన్నటి దానికంటే భయంకరంగా ఉంది.
ఎవరైనా ఉండారా?
తిను లైట్ పోయింది. ఎవరైనా ఉన్నారా ఇక్కడ? మనకు ఏడు కూడా ఒక పాతబడ్డ భవనం అయితే ఉంది.
అన్న ఇక్కడ బిల్డింగ్స్ ఉన్నాయి కానీ మనుషులు ఎక్కడ ఎన్ని రోజులు మిట్టి ఇక్కడ లేరు.
మనుషులు లేరు శివ.
మనుషులు లేరు. ఇరవై సంవత్సరాలు అయిపోయింది దాదాపు.
ఇది గత ఇరవై ఏళ్ళుగా ఇక్కడ మొత్తం అంతా దానివల్లనే మీకైతే చెప్పాను కదా,
వాళ్ళు
ఓకే.
దానివల్లనే మొత్తం అంతా ఖాళీ చేసినారు ఇక్కడ. లేకుంటే నేను పోలేను, ముందు వెళ్తాను.
ఇవన్నీ కంపలు కంపలన్నీ కలుపుకుంటాను నీకు పోతాను.
హలో, ఎవరైనా ఉండారా?
కంపలన్నీ కలుపుకొని వచ్చింది
ఎవరైనా ఉండారా ఇక్కడ? ఉంటే రాండి, మాట్లాడదాం. రాత్రి కనిపించావు కదా. ఇలా రాళ్ళు వేసి ఇలా చేయకూడదు.
నా no
No
నన్ను నన్ను కూడా పట్టుకున్నది,
నో ఇటానా శివన్న ఇటానా
no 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 ఇటు రానా. నో.
నన్ను కూడా పట్టుకునే శివ.
ఇటానా ఇటానా శివన్న ఇటానా తన్ను నా దాన్ని ఏదో
ఏమి ఏమి
ఏ నీకేమైంది నా
ఏమైందిరా? నన్ను కూడా పట్టుకునేది బా. నన్ను కూడా ఎన్నికి ఎన్నికి తిప్పనేలేదురా నిజంగా.
నీకేమైంది? ఏం పట్టుకునిందిడా చూడు నా శివన్న అట్లా.
ఏదో పట్టుకునేది.
పదన్నా చూద్దాం.